హాయ్ అండి, welcome back to our channel. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పులిహోర ఎలా తయారు చేయాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అలాగే బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి బాగా ఉపయోగపడుతుంది. అందులో మనం వేసే నువ్వుల పొడి వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంత మంచి హెల్దీ రెసిపీని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మరి చూసేయండి. ముందుగా అన్నం వండుకుని ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఈ వేడి అన్నంలో ఒక చెంచా పసుపు, కరివేపాకు వేసి నేను చూపిస్తున్న విధంగా అన్నాన్ని క్లోజ్ చేయాలి. ఎందుకు ఇలా క్లోజ్ చేస్తున్నానంటే పసుపు కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ బయటకు పోకుండా ఈ అన్నానికి బాగా పడుతుంది. ఇలా క్లోజ్ చేసిన తర్వాత దీనికి సరిపడగా ఒక మూత పెట్టుకోవాలి. ఇది ఇలాగే పక్కకు పెట్టుకుని ఈ లోపల మనం నువ్వుల పొడి తయారు చేసుకుందాం. అందుకోసం ఒక కడాయి పెట్టుకుని అందులో నువ్వులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇందులో అయితే మనం ఆయిల్ వేయట్లేదండి, ప్లెయిన్ నువ్వులే వేయించుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి, ఈ నువ్వులకి ఒక 6 ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నాను. పులిహోరలోకి ఇంత నువ్వుల పొడి పడదు, నేను కొంచెం ఎక్కువగానే వేయించుకుంటున్నాను. వేరే ఫ్రైలోకి అది వాడుకోవడానికి ఉంటుందని పనిలో పనిగా కొద్దిగా నువ్వులు ఎక్కువ వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనిచ్చాక మనం మిక్సీ పట్టి పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో తాలింపు వేసేసుకుందాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకుని అది కూడా వేయిన తర్వాత వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులో నేను కాజు వేసుకుంటున్నాను, మీకు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. మీకు ఇక్కడిక్కడ కొద్దిగా ఆయిల్ కావాలంటే వేసుకోండి, నాకు ఆయిల్ అవసరం పడదండి, అందుకే నేను వేసుకుంటలేదు. నేను చేసుకునే పులిహోర క్వాలిటీకి ఇది సరిపోతుంది. ఎక్కువ క్వాలిటీ పులిహోర కలుపుకుంటే మాత్రం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫైనల్గా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ నువ్వులు, ఎండుమిర్చి చల్లారిపోయినాయండి. వీటిని బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం, మెత్తని పొడి చేసుకుందాం.
ఈ విధంగా నువ్వుల పొడి చేసుకున్నాను, నిమ్మరసం తీసుకున్నాను, తాలింపు వేసుకున్నాను, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు పులిహోర కలుపుదానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయండి. ఇప్పుడు కలిపేసుకోవటమే. ఇందాక మనం పసుపు కరివేపాకు వేసి మూత పెట్టి ఉంచాం కదండి, ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇందాక పెట్టిన ఈ కరివేపాకును తీసేసి పక్కకు పెట్టేసుకోవడమే. ఈ కరివేపాకు ఇంకా మనకు అవసరపడదండి. ఇందులో ఉన్న వాసన అంతా ఈ అన్నానికి పట్టేసింది. మూత తీస్తేనే మంచి సువాసన వస్తుంది. పసుపు కూడా మంచి వాసన వస్తుంది. మంచి పసుపు అండి, నేను ఇది ఆడించిన పసుపు కాబట్టి పసుపు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు పులిహోరకి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఉప్పు వేస్తున్నాను, తర్వాత నువ్వుల పొడి వేస్తున్నాను. ఇంకొంచెం నువ్వుల పొడి వేద్దామండి. తర్వాత నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడు చేత్తో వీటన్నింటినీ అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. పులిహోర అందరూ కలుపుతారండి. అది మనం కలిపే పద్ధతి బట్టి పులిహోరకి మంచి రుచి, కలరు కూడా వస్తుంది. నిదానంగా నెమ్మదిగా అన్నం మెతుకు చెదునవ్వకుండా, మరీ అన్నాన్ని ప్రెస్ చేయకుండా ఇలా కలుపుకోవాలి. మనం వేసిన నువ్వుల పొడి, పసుపు, ఉప్పు, నిమ్మరసం ఇలాగ అన్నానికి బాగా పట్టించుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఈ అన్నాన్ని ఇలా సెట్ అవనివ్వాలండి. తర్వాత మనం పైన పోపు వేసుకుందాం. ఎందుకంటే పోపు మెత్తబడకుండా ఉండాలి అంటే ఇలాగే వేసుకోవాలండి. తినేటప్పుడు మనకి క్రంచీగా తగులుతూ ఉంటుంది. కొంతమంది నిమ్మరసంతో పాటు ఈ పోపు వేసేస్తారు. అప్పుడు ఈ పోపు అంతా మెత్తబడిపోయి మనం తినేటప్పుడు అంత బాగోదండి. మనకి క్రంచీగా కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలా ఫైనల్గానే పోపు వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పులిహోర అయితే రెడీ అయిందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము నువ్వుల పొడి ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే, పోపు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే కలపడానికి
ఎక్కువ సమయం పట్టదండి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పులిహోర రెడీ అయింది. ఫైనల్గా కొత్తిమీర చుమ్ముకుందాం. ఎంతో టేస్టీ అండ్ easy recipe నువ్వుల పులిహోర మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my channel.